కడప వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్ జిల్లా పేరులోలానే వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్సీపీదే హవా. వైఎస్ఆర్ జిల్లాలో పది ఎమ్మెల్యే ఒక ఎంపీ స్థానాలున్నాయి. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తొమ్మిది ఎమ్మెల్యే ఉన్న ఒక్క ఎంపీ సీట్లు గెలుచుకొని ప్రతిపక్ష టీడీపీకి కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలోనూ అదే హవా కొనసాగించి క్లీన్ స్వీప్ చేయాలని భావిస్తుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరపున బరిలో దిగే అభ్యర్థుల వివరాలు ఇలా ఉన్నాయి. పులివెందుల పులివెందులలో వైఎస్ఆర్సీపీ అధినేత, ప్రస్తుత andhra pradesh ప్రతిపక్ష నాయకుడు, ఎందరో అభిమానులకు అన్నగా కొడుకుగా ఉన్న మనిషి, టీడీపీలో ఆయనపై పోటీకి దిగే దమ్ము ధైర్యం ఎవరికీ లేని నాయకుడు, ఎందరో అభిమానులు కోరుకుంటున్నట్టు ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారు పోటీకి దిగుతారు. బద్వేల్ బద్వేల్లో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన జయరాములు టీడీపీలోకి జంపయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరపున డాక్టర్ వెంకట సుబ్బయ్య బరిలో దిగొచ్చు. రాజంపేట రాజంపేటలో అమర్నాథ్ రెడ్డికే తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇవ్వొచ్చు. కడప కడపలో రెండు వేల పద్నాలుగులో అత్యధిక మెజారిటీ టీడీపీపై గెలిచిన అంజద్ బాషాకే తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇస్తారు. రైల్వే కోడూరు రైల్వే కోడూరులో కె శ్రీనివాసులు వైఎస్ఆర్సీపీ తరపున రెండు వేల పంతొమ్మిది elections బరిలో ఉండొచ్చు. రాయచోటి రాయచోటిలో వైఎస్ఆర్సీపీ తరపున జి శ్రీకాంత్ రెడ్డి పోటీ చేస్తారు. కమలాపురం కమలాపురంలో పి రవీంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున పోటీలో ఉంటారు. జమ్మలమడుగు జమ్మలమడుగు నుండి వైఎస్ఆర్సీపీ తరపున సి ఆదినారాయణ రెడ్డి పోటీ చేస్తారు. ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ తరపున ప్రొద్దుటూరులో రాచమళ్ల ప్రసాద్ రెడ్డికే తిరిగి సీట్ దక్కనుంది. మైదుకూరు మైదుకూరులో వైఎస్ఆర్సీపీ తరపున రెండు వేల పంతొమ్మిది elections లో ఎస్ రఘురామరెడ్డి బరిలో దిగుతారు. ఇక వైఎస్ఆర్ జిల్లాలో ఉన్న ఏకైక ఎంపీ స్థానానికి రాజన్న కూతురు, జగనన్న చెల్లెలు, ఆంధ్రప్రదేశ్ ఎందరికో అభిమాన నేత వైఎస్ షర్మిల బరిలో దిగుతారు. ఒకవేళ షర్మిల ఈ స్థానం వద్దు అనుకుంటే వైఎస్ ఫ్యామిలీకే చెందిన నేత, రెండు వేల పద్నాలుగులో అత్యధిక మెజారిటీతో గెలిచిన నాయకుడు అవినాష్ రెడ్డి పోటీకి దిగుతారు. ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగులో లాగానే రెండు వేల పంతొమ్మిదిలోనూ వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ కైవసం అవటం ఖాయం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.